మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. తెలంగాణలో మే పదమూడున పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత జూన్ నాలుగవ తారీఖున ఓట్ల లెక్కింపు జరిగింది. ఆ ఓట్ల లెక్కింపులో వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సిపిఐ, సిపిఎం, తెలంగాణ జనసమితి అనేక ప్రజా సంఘాల మద్దతుతో పోటీ చేసిన డాక్టర్ కడియం కావ్య అత్యధిక మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా అత్యధిక మెజారిటీ ఇచ్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు, వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఓటర్ మహాశయులందరికీ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, వరంగల్ పార్లమెంట్ పరిధిలో వచ్చే మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రత్యేకించి ఈ పత్రికా విలేకరుల సమావేశం వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే మొన్నటి ఎన్నికలలో భారీ మెజారిటీ ఇచ్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి, కృతజ్ఞతలు చెప్ప తెలపాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక రకంగా మొన్నటి ఎన్నికలలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి నా పైన నమ్మకంతో, విశ్వాసంతో ఎమ్మెల్యేగా గెలిపించారు.
నేను ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేనేమోనని, నియోజకవర్గాన్ని ఆశించిన రీతిలో అభివృద్ధి చేయలేమోనని కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత డాక్టర్ కడియం కావ్య గారికి వరంగల్ పార్లమెంట్ టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. నా పార్టీ మార్పును, అదేవిధంగా ఈ ఎన్నికలలో డాక్టర్ కడియం కావ్య గారి పట్ల ప్రజల తీర్పు ఏ రకంగా ఉంటుందో అని చెప్పి నేను కాస్తంత ఆందోళన చెందుతున్న పరిస్థితులలో అనేక మంది అనేక రకాలుగా సభ్యతా సంస్కారాన్ని మరిచి, వాళ్ళ స్థాయిని కూడా మరిచి అత్యంత నీచంగా హీనంగా ఆరోపణలు చేస్తున్న క్రమంలో, రాజకీయంగా దాడి చేస్తున్న క్రమంలో ఫలితం ఎట్లా ఉంటుందో అని చెప్పి కొంత ఫలితం ఎట్లా ఉంటుందో, ప్రజల తీర్పు ఎట్లా ఉంటుందో అని చెప్పి కొంత ఆందోళన చెందడం జరిగింది. కానీ ప్రజలు చాలా గొప్పవాళ్ళు. ప్రజల చేతుల్లో ప్రజాస్వామ్యం పదిలంగా ఉన్నది అని చెప్పడానికే ఈ ఎన్నికల ఫలితాల యొక్క నిదర్శనం. వెధవలు చేసిన ఆరోపణలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, చరిత్రహీనుల యొక్క మాటలను పట్టించుకోకుండా బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చిన ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన, వ్యక్తిగతంగా నా పక్షాన హృదయపూర్వకంగా తల వంచి వాళ్ళకు నమస్కారాలు చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకించి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు నా పార్టీ మార్పును కూడా అంగీకరిస్తూ అభివృద్ధి కోరకే శ్రీహరి గారు పార్టీ మారిన్లు అని భావించి నా నాయకత్వాన్ని బలపరుస్తూ, కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ యాభై నాలుగు వేల యాభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఓట్ల మెజారిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎన్నికలు ఇవ్వడం జరిగింది. ఒక మాటలో చెప్పాలి అంటే పార్టీ నేను నా పార్టీ మార్పును ప్రజలు అంగీకరించారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించారు. తద్వారా నా బాధ్యత మరింత పెరిగింది. కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరి బాధ్యత కూడా పెరిగింది. ప్రజలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే, కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే, కడియం శ్రీహరి ద్వారానే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అనే ఒక నమ్మకంతోనే మనకు ఓట్లేశారు. ఆ రకంగా మన బాధ్యత పెరిగింది. ఇంకా కష్టపడి పనిచేయవలసిన అవసరం ఉన్నది. మన మార్క్ అభివృద్ధిని చూపించవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి ఆరు మాసాలు గడిచిన తర్వాత కూడా ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పట్ల విశ్వాసము ఏమాత్రము సన్నగిల్లలేదు. దానికి ఉదాహరణ ఏంటి అంటే, అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు వస్తే, పార్లమెంట్ ఎన్నికలలో నలభై ఒక్క శాతం ఓట్లు వచ్చాయి. అంటే ఓటింగ్ పెరిగింది. అదేవిధంగా అసెంబ్లీలో అసెంబ్లీ ఎన్నికలలో అరవై నాలుగు కాంగ్రెస్ పార్టీ, ఒక్కటి సిపిఐ కలుపుకొని అరవై ఐదు స్థానాలలో మనకు ఆధిక్యత లభిస్తే, ఈ ఎన్నికలలో కూడా అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలలో ఆధిక్యత, కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానాన్ని కూడా గెలుచుకోవడం ద్వారా అరవై ఐదు స్థానాలలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తన యొక్క ఆధిక్యతను నిలుపుకోగలిగింది. అంటే ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదరణ పెరిగిందే తప్ప తగ్గలేదు అనటానికి ఈ గణాంకాలే నిదర్శనము అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎగిరెగిరి పడుతున్నారు. ఓ మాకు బ్రహ్మాండమైన ఫలితాలు వచ్చాయి, దేశవ్యాప్తంగా మా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్పి ఎగిరెగిరి పడుతున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఎగిరి పడవలసినంత ఆనందపడవలసిన ఫలితాలు దేశవ్యాప్తంగా రాలేదు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి.
ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి రెండు వందల నలభై సీట్లు మాత్రమే వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదితో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగు వచ్చే వరకు భారతీయ జనతా పార్టీకి రా దేశవ్యాప్తంగా అరవై మూడు సీట్లు తగ్గిపోయినాయి. అంతేకాకుండా వాళ్ళ ఓటింగ్ శాతం కూడా త్రీ పాయింట్ టూకు తగ్గిపోయింది. దానికి భిన్నంగా ఇండియా కూటమికి గణనీయంగా సీట్లు పెరిగినాయి. దేశవ్యాప్తంగా రెండు వందల ముప్పై నాలుగు సీట్లు వచ్చినాయి. అందులో కాంగ్రెస్ పార్టీకి వంద సీట్లు వచ్చినాయి. సాంగ్లీ నుంచి ఎన్నికైన స్వతంత్ర అభ్యర్థి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడంతో తొంభై తొమ్మిది ప్లస్ వన్ వంద సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. మిత్రపక్షాలు అన్ని కలుపుకుంటే ఈరోజు దాదాపుగా రెండు వందల ముప్పై నాలుగు సీట్లలో ఇండియా కూటమి అభ్యర్థులు గెలిచారు. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఇండియా కూటమి యొక్క ఓటింగ్ సెవెన్ పర్సెంట్ పెరిగింది. భారతీయ జనతా పార్టీ ఓటింగ్ తగ్గింది, ఇండియా కూటమి యొక్క ఓటింగ్ షేరు పెరిగింది. ఇది నిదర్శనం. నరేంద్ర మోడీ గారు తన పదేళ్ల పరిపాలన ద్వారా ప్రజల యొక్క అభిమానాన్ని కోల్పోయాడని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు. సంఖ్యాపరంగా మిత్రపక్షాలతో కలిసి బీజేపీ మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం వచ్చింది. కానీ దేశవ్యాప్తంగా సీట్లు తగ్గినాయి, బీజేపీకి ఓట్లు కూడా తగ్గినాయి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీతోని ప్రమాదం ఉన్నది, రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేయబోతున్నారు, రిజర్వేషన్లను మార్చే ప్రయత్నం చేయబోతున్నారు, అనేక రకాలుగా పేద బడుగు బలహీన వర్గాలపైన దాడులు చేస్తున్నారు, ముస్లిం మైనార్టీ పైన మైనార్టీస్ పైన, క్రిస్టియన్స్ పైన, చర్చిల పైన, మస్జిదుల పైన దాడులు చేస్తున్నారని ప్రజల్లో ఆగ్రహావేశాలు వచ్చి ప్రజలందరూ సమిష్టిగా బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేశారు. ఎన్నికల ముందు రామజపం చేశారు. మనందరం కూడా శ్రీరాముని భక్తులమే. మనందరం కూడా తెల్లారగానే రామాలయానికి వెళ్తాం, శ్రీరామునికి బొట్టు శ్రీరామునికి మొక్కుకుంటాం. చాలా గొప్పగా ప్రచారం చేసుకున్న రామ జన్మభూమిలో ఏదైతే అయోధ్యలో బ్రహ్మాండమైన రామాలయం కట్టారో ఆ రామాలయం ఉన్న పార్లమెంట్ నియోజకవర్గం ఫైజాబాద్. ఆ ఫైజాబాద్లో బీజేపీ ఓడిపోయింది. ఎక్కడైతే అయోధ్యలో రామ మందిరం కట్టారో ఆ అయోధ్య ప్రాంతము వచ్చే ఫైజాబాద్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది. అంటే రాముడు కూడా వాళ్ళను రక్షించలేకపోయాడు. రాముణ్ణి ఒక ఎన్నికల అస్త్రంగా వాడుకున్నారు. అది తప్పు అని మనం చెప్పాం. ప్రజల తీర్పు కూడా అదే రకంగా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. భక్తి వేరు, రాజకీయాలు వేరు అనేది చాలా విలక్షణంగా ప్రజలు తీర్పు ఇచ్చారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వందకు వంద శాతం రాబోయే రోజులు కాంగ్రెస్ పార్టీ, రాబోయే రోజులు ఇండియా కూటమి, రాబోయే రోజులలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను. భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఈ రకంగానే మిడిసి పడితే, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇప్పటికీ కూడా దళిత పేద వర్గాల పైన, ముస్లిమ్స్ పైన, క్రిస్టియన్స్ పైన, మహిళల పైన ఇదే రకంగా దాడులు చేస్తే ప్రజలు గుణపాఠం చెప్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. జాగ్రత్తగా పరిపాలించవలసిన అవసరం ఉంది. ఒక్క చంద్రబాబు నాయుడు, ఒక్క నితీష్ కుమార్ మారితే ప్రభుత్వమే గందరగోళంలో పడిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి చాలా జాగ్రత్తగా బీజేపీ ప్రభుత్వం పనిచేయవలసిన అవసరం ఉన్నది. తెలంగాణకు సంబంధించిన బీజేపీ నాయకులందరూ ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నారు, మేమే ఆల్టర్నేటివ్ కాబోతున్నామని. బీజేపీ పని, బీఆర్ఎస్ పని అయిపోయింది, మేమే ఆల్టర్నేటివ్ కాబోతున్నామని చెప్పారు. మీరు ఎవరు ఆల్టర్నేటివ్ అయినా మాకేమి ఇబ్బంది లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజల గుండెల్లో పదిలంగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీని ప్రజలు కాపాడుకుంటారు. వచ్చే పది సంవత్సరాల వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ చాలా దారుణంగా దెబ్బతిన్నది, ఇది ఊహించిందే. కాకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క మైండ్ సెట్ మారడం లేదు. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కెసిఆర్ గారు అంటున్నారు, పన్నెండు లేదా పద్నాలుగు సీట్లు గెలుస్తాం, అవకాశం వస్తే ప్రధానమంత్రికి పదవిని కూడా పోటీ పడతామని చెప్పారు. ఎంత అవగాహన రాహిత్యం, ఎంత భావదారిద్ర్యం! ఒక్క సీటు గెలవని వాడు ప్రధానమంత్రి కొరకు సీటుకు పోటీ పడతారని చెప్తే ఇక ఆ పార్టీ ఎట్లా బతకాలి? ఇంత భావదారిద్ర్యము నాయకునికే ఉంటే, కాస్తంత రాజకీయ అవగాహన నాయకుడికే లేకపోతే ఆ పార్టీ బ్రతికేది ఎట్లా? ఆయన ప్రధానమంత్రి అయితే అంటాడు, ఇంకొక వైపు ఏమో కేటీఆర్ గారు ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడని చెప్తాడు. ఆడనే వాళ్ళు వాష్ అవుట్ అయిపోయింది, దిక్కే లేకుండా పోయింది ఆడ. అంటే ఎంత దిగజారి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారో అర్థం చేసుకోవాల్సిందే కోరుతున్నాను. మున్ముందు బీఆర్ఎస్ ఏమవుతుందో చెప్పలేం. ఉంటుందా ఉండదా, ఎమ్మెల్యేలు ఉంటారా, వేరే పార్టీలోకి వెళ్తారా అనేది కూడా చెప్పలేని పరిస్థితి ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తున్నారు. నేను మీ అందరికీ ఈ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ నేను చేసుకునే విజ్ఞప్తి, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే ప్రయత్నం నేను చేస్తాను. అందరినీ కలుపుకొని అందరి సలహాలు సూచనలు తీసుకొని నాతో పాటు నూతనంగా ఎన్నికైన ఎంపీ డాక్టర్ కడియం కావ్య గారి సహకారము, వారి నిధులు కూడా తీసుకొని ఈ నియోజకవర్గాన్ని మనం అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు నా జీవితాంతం రుణపడి ఉంటానని, నాది నా తుది శ్వాస వరకు కూడా ఈ నియోజకవర్గ ప్రజలతోనే నేను మమేకమై ఉంటానని, ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ప్రజల సమస్యల పరిష్కారంలో నా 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 యొక్క ప్రయత్నం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ, మొన్న జరిగిన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తీన్మార్ మల్లన్న గెలవడం కూడా చాలా శుభసూచకం. తీన్మార్ మల్లన్న కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలపటానికి ప్రత్యేకంగా పన్నెండవ తారీఖు నాడు Station Ghanpur Congress station Ghanpur నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఉంటుంది. సత్యసాయి కన్వెన్షన్ సెంటర్ మడికొండలో ఉదయం పది గంటలకు ఈ విస్తృత స్థాయి సమావేశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కావాల్సిందిగా ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. ఈ విస్తృత స్థాయి సమావేశానికి జిల్లాకు సంబంధించిన మంత్రి గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యేలు కూడా హాజరవుతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఈ విస్తృత స్థాయి సమావేశానికి హాజరు కావాల్సిందిగా నేను ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను. ఇదే ఆహ్వానంగా మన్నించి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. కూటమి బలహీనపడ్డది. నరేంద్ర మోడీ గారి ప్రభ తగ్గిపోయింది. మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఏమైనా జరగవచ్చు. కాకపోతే మీ అందరికీ ఒక మాట చెప్పాలని అనుకుంటున్నాను. కొంతమంది స్థాయిని మరిచి, సభ్యతను మరిచి, ప్రజల యొక్క ఆలోచనను పట్టించుకోకుండా, ప్రజల అభిప్రాయాలను పట్టించుకోకుండా చాలా దుర్మార్గంగా, చాలా నీచంగా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది నా పుట్టుకను తప్పుపట్టారు, నా కులాన్ని తప్పుపట్టారు, నా మతాన్ని తప్పుపట్టారు, ప్రాంతాన్ని కూడా తప్పుపట్టారు. ఎవరు ఎంత నీచంగా మాట్లాడినా, ఎంత దుర్మార్గంగా మాట్లాడినా కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా ప్రజలు వాళ్ళ తీర్పు ద్వారా ఆ సన్నాసులకు చెప్పుతోని కొట్టినట్టుగా తీర్పిచ్చారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మాట్లాడే మాట్లాడే సందర్భంగా జాగ్రత్తగా మాట్లాడితే మంచిది, సభ్యతగా మాట్లాడితే మంచిది. నేను ఎవ్వరి పేర్లు తీసుకోను, ఇక ముందు వాళ్ళ గురించి ప్రస్తావన కూడా తీసుకురాను. నా స్థాయి అది కాదు, వాళ్ళు దిగజారిపోయిళ్ళు. బుర్రలో బొర్రె పందిని కనుక మనం రైతులు కొడితే ఆ పందికి అంటిన బురద మనకు కూడా అంటుతుంది. ఆ పందుల జోలికి, ఆ పందుల గుంపు జోలికి నేను పోదలుచుకోలేదు.
నా నా ఆలోచన అంతా కూడా నా ఆలోచన అంతా కూడా నన్ను గెలిపించిండ్లు, నా బిడ్డను గెలిపించిండ్లు, నా బాధ్యత పెరిగింది. నేను గౌరవంగా పనిచేయాలి, బాధ్యతగా పనిచేయాలి, అభివృద్ధి చేయాలి, ప్రజా సమస్యలను పరిష్కారం చేయాలి. నా ఎజెండా అది ఉంటుంది. ఈ రోజు మాట్లాడాను, మళ్ళీ ఇంకెప్పుడు కూడా వాళ్ళ గురించి నేను మాట్లాడను. నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్న వాళ్ళు, కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ వచ్చిన కార్యకర్తలు అనేక మంది ఉన్నారు. నా వైపు నుంచి ఎవరికి కూడా ఇబ్బంది జరగదు. అందరినీ కలుపుకొని అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తూనే, పాత కొత్త అనేది లేకుండా వాళ్ళ వాళ్ళ అర్హతలను బట్టి అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తూనే అందరినీ సమన్వయం చేసుకొని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం, సమస్యల పైన పోరాటం చేస్తాం. నిన్న నిన్నటి రోజున చిల్పూర్ మండలం ఫతేపూర్ గ్రామానికి సంబంధించి నూనావత్ తండా అని ఉంటుంది. ఆ నూనావత్ తండాలో నిన్న సాయంకాలం ఆరు సంవత్సరాల బాలుని పైన వీధి కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచినాయి. ఆ బాబు చనిపోవడం జరిగింది. నేను ఈరోజు నూనావత్ తండాకు వెళ్ళి, ఫతేపూర్ గ్రామానికి వెళ్ళి ఆ బాలుని ఆ బాలుని కుటుంబాన్ని కూడా పరామర్శించడం జరిగింది. ఆ పిల్లవాడు ఎస్టీకి చెందినవాడు కాబట్టి ఐటీడీఏ అధికారులతోని కలెక్టర్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా ఒక లక్ష రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. అది కాకుండా కలెక్టర్ గారితో మాట్లాడి, తహసీల్దార్ని కూడా పిలిపించుకొని మాట్లాడి ఈ కుక్కల బెడద నివారించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించడం జరిగింది.